హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి ఫిష్ పకోడా అండి. మైదా, కార్న్ఫ్లోరు అలాగే కోడిగుడ్డు లేకుండా క్రిస్పీ పకోడీ అనేది చేయబోతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా చేపలను శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పకోడీకి ఇలా చిన్న చిన్న పీసెస్ అయితే చాలా బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఏడెనిమిది పచ్చిమిర్చిని తీసుకోవాలండి. ఇవి చాలా కారంగా ఉన్నాయి. ఇలా తుంచి వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మూత పెట్టి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పేస్ట్ని ఇప్పుడు చేప ముక్కల మీద వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఒక హాఫ్ స్పూను కారం కూడా వేసుకోవాలండి. కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఒక స్పూన్ నూనె కూడా వేసుకొని ఇది అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక అర్ధ గంట పాటు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఇది కొంచెం వేడెక్కాక చేప ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మనం ఎక్కువ ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదు. చాలా క్రిస్పీగా వస్తుంది. చూడండి, మనం కార్న్ఫ్లోర్ వేయకపోయినా ఎంత క్రిస్పీగా వచ్చిందో. చాలా ఈజీ అండి. ఇవన్నీ తీసేసుకుని నేను రెండో వాయి కూడా వేసి చూపిస్తానండి. చాలా సింపుల్ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.